హలో అండి, లాస్ట్ వీడియోలో ఈ హోల్స్ని కవర్ చేయడానికి ఫ్యాబ్రిక్తో నేను ప్యాచ్ వేసి తర్వాత ఫ్యాబ్రిక్ పెయింట్ వేశాను కదండి. అది చూసిన తర్వాత నాకైతే ఒక హోప్ అయితే వచ్చిందండి, నేను చేయగలను, I can do అని. ఇంకా అదే నమ్మకంతో ధైర్యంతో నేను ఇంకా ఆ హోల్స్ని మెజర్ చేసి కావాల్సిన క్లాత్ని మెజర్ చేసుకొని అలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. చూశారు కదా, అన్ని హోల్స్ ఒక్కలాగా లేవు. ఇంకా ఈ హోల్కి అయితే పక్కన ఇంకొక చిన్న హోల్ కూడా చేసింది ఎలక. ఇంకా ఇవన్నింటిని కవర్ చేయడానికి పర్ఫెక్ట్గా మెజర్మెంట్ అయితే స్కేల్తో తీసుకుంటున్నాను. అలా హోల్స్ని మెజర్ చేసి ఇంకా ఇప్పుడు ఈ క్లాత్ని కూడా మెజర్ చేసి మార్కింగ్ అయితే చేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ అలాగా హోల్కి సరిపడినంతగా మనకి 16 పీసెస్ కావాలి. ఇప్పుడు నేను ఇంకా గ్లూ పెట్టి అంచుల్ని క్లోజ్ చేయకుండా థ్రెడ్తో స్టిచ్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే గ్లూ పెడితే అలాగా అట్ట అట్టలాగా గట్టి గట్టిగా అయ్యింది, అందుకని చెప్పేసి థ్రెడ్తో స్టిచ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఏం చేశాను అనేది చూపిస్తాను. బాయ్.